అయిపోతాడు మనిషి.
అవును.
బాలయ్య వీళ్ళందరూ పొలిటీషియన్లు కాదు, పొలిటీషియన్ల బిహేవియర్ని లెక్కేయాలి.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది జర్నలిజం, ఆయన ఎవరు మన కేఎస్ఆర్ వీళ్ళు వచ్చాక ఆయన ఏం తగ్గలేదుగా, కంటిన్యూ చేస్తున్నాడుగా, సజ ఈయన చేస్తున్నాడు కదా, ఏదైతే కాకాని నేను చెప్పినట్టు.
అవును. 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 హ్మ్. హ్మ్.
మిథున్ రెడ్డి ఇంకొంచెం స్ట్రాంగ్.
అవునవును. హ్మ్.
ఇతను ఏంటంటే వాస్తవంగా ఇంకొకటి ఏంటంటే అతని జీవితంలో మొదటిసారి జైలుకి వెళ్ళాల్సి వచ్చింది.
అవును. పైగా ఎంపీ. హ్మ్. సిట్టింగ్ ఎంపీ. హ్మ్.
జీవితంలో ఎప్పుడు ఏ దొమ్మిలో ఇట్లాంటి కేసులు కూడా లేవు అతని మీద.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అక్కడ పెద్దిరెడ్డి పేరు చెప్పి గొడవలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, నో డౌట్.
ఓకే.
అందులో పెద్దిరెడ్డి మనుషులు అని చెప్పుకుని దాడులు చేసేవాళ్ళు, గొడవలు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రత్యక్షంగా పెద్దిరెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ ఎప్పుడు పార్టిసిపే పార్టిసిపేట్ చేయలే గొడవల్లో.
హుహు. నేరుగా వెళ్ళి దిగలేదు. హ్మ్.
వీళ్ళు ఎప్పుడు దిగినటువంటి వాళ్ళు కాదు.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళ వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తుండొచ్చు, అందులో డౌటే లేదు.
హ్మ్. అది.
చేయకుండా ఎట్టుంటారు, చేయకపోతే అంతమంది ఎందుకుంటారు కాబట్టి.
అవును. హ్మ్. హ్మ్.
అయితే కరప్షన్కి సంబంధించిన దాంట్లో కంటే కూడా మిథున్ రెడ్డి jagan కి అత్యంత సన్నిహితుడు.
హ్మ్.
ఓ రకంగా పెద్దిరెడ్డి పెద్ద ఆయన.
హ్మ్.
ఆయన
హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే రాజశేఖర రెడ్డికి ఆయనకి అసలు పడేది కాదు.
హ్మ్.
రాజశేఖర రెడ్డి శత్రువర్గం ఆయన. రాజశేఖర రెడ్డి ఈయన్ని దెబ్బ కొట్టడం కోసమే కిరణ్ కుమార్ రెడ్డిని లేపాడు.
ఆహా! ఓకే.
ఈ నియోజకవర్గమే మార్చేశాడు ఆయన రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ నియోజకవర్గాన్ని కిరణ్ కుమార్ రెడ్డి కొట్టుకుపోయాడు.
హ్మ్.
ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డికి స్పీకర్ ఇచ్చాడు ఛాన్స్ ఈయన్ని కంట్రోల్ చేయడానికి.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు.
ఈయనకి ఎప్పుడు
హ్మ్.